చాలా సింపుల్గా, ఈజీగా నైట్ టైం అన్నా డే టైం అన్నా చపాతీలోకి సూపర్ ఉంటుందండి ఈ కర్రీ. చాలా సింపుల్గా అసలు టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఈజీగా చేసేయచ్చు మనం ఈ రెసిపీని. చపాతీ పిండి తడిపి ఒక పక్కన పెట్టుకుని ఈలోపు ఒక బంగాళదుంపలు, నాలుగు బంగాళదుంపలు నేనైతే నాలుగు తీసుకున్నానండి. మనకి దీంట్లో మెయిన్ కర్రీ ఎక్కువ కావాలంటే ఉల్లిపాయలు టమాటాలు ఎక్కువ వేసుకోవడమేనండి. నాలుగు ముక్కల కింద చీల్చుకుని కొంచెం పెద్ద ముక్కలు అయితేనే బాగుంటుంది. వాటర్ వేసుకుని బాయిల్ చేసేసుకోవాలి. చక్కగా ఉడికిపోయేసిన తర్వాత మరీ ఎక్కువ ఫుల్ బాయిల్ అయిపోయిన అవసరం లేదు, జస్ట్ ఒక నైంటీ పర్సెంట్ ఉడికిపోతే సరిపోతుంది. చల్లారిన తర్వాత తొక్కలు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపలకి కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి స్పైసీనెస్ బట్టండి. ఉల్లిపాయలు టమాటాలు మాత్రం పర్సన్స్ ఎక్కువ మంది ఉన్నారంటే కాస్తంత ఉల్లిపాయలు టమాటాలు ఎక్కువ వేసుకుంటే గ్రేవీ ఎక్కువ వస్తుంది. చక్కగా ఉల్లిపాయలు వేసుకుని కొంచెం పసుపు వేసుకుని మగ్గిన తర్వాత ఇక్కడ మెంతికూర ఒక కట్ట వేస్తున్నానండి. చాలా టేస్ట్ అన్నది ఉంటుంది కర్రీకి. మెయిన్ ఈ మెంతికూర అన్నది చాలా టేస్ట్ని పెంచుతుంది. చక్కగా చిన్న చిన్న ముక్కల కింద కడిగేసుకుని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మెంతి కూరలో ఉన్న చేదు అంతా కూడా పోవాలి. ఇది చిన్న మెంతికూర అండి, చాలా బాగుంటుంది చిన్న మెంతికూర. ఒకవేళ చిన్న మెంతికూర దొరకకపోతే పెద్ద ఆకులు ఉంటాయి, అవి కూడా చాలా టేస్ట్ ఉంటాయి. చక్కగా మగ్గిన తర్వాత నేనైతే ఇక్కడ ఒక మూడు టమాటాలను అయితే యాడ్ చేశానండి. మెయిన్ ఇక్కడ మనకి గ్రేవీ ఎక్కువ కావాలంటే టమాటాలు ఉల్లిపాయలు ఎక్కువ యాడ్ చేసుకోవడమేనండి. చక్కగా మగ్గిపోయిన తర్వాత మీ దగ్గర ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్కిప్ చేసేస్తున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అవసరం లేదు అసలు మనకి. చక్కగా టమాటాలు మగ్గిన తర్వాత మనకి మెంతికూర టమాటాలు ఎంత బాగా మగ్గితే కర్రీ అన్నది అంత బాగుంటుందండి. మనం తొక్క తీసుకున్న తోలు తీసుకున్న ఈ ఆలుగడ్డను వేసేసుకుని ఆలుగడ్డను కూడా కొంచెం మగ్గనివ్వాలండి. ఎందుకంటే మనం ఆల్రెడీ మనకి ఉడికిపోయినాయి, నైంటీ పర్సెంట్ ఉడికిపోయినాయి. మనకి కొంచెం ఉడకబెట్టాం కాబట్టి సప్పదనం అన్నది వస్తుంది. ఆ సప్పదనం రాకుండా కొంచెం జస్ట్ మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టేసి మగ్గబెట్టామంటే కూర అమాంతంగా టేస్ట్ అయితే మాత్రం కొన్ని కొన్ని టిప్స్ వాడడం వల్ల మనకి రెసిపీ అన్నది ఇంకా చాలా, మనం చేసేది చిన్న రెసిపీ అయినా కూడా చాలా రెస్టారెంట్ స్టైల్లో వచ్చేస్తుంది, అంత టేస్ట్ ఉంటుందండి. చక్కగా మగ్గిన తర్వాత కాస్తంత గరం మసాలా, టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే ఒక రెండు స్పూన్ల కారం. అంటే కారం మీ స్పైసీనెస్ బట్టి వేసుకోండి. మనకి చపాతీలోకి అంత స్పైసీనెస్ అవసరం లేదు. Just one and half spoon కొంచెం కస్తూరి మేతి వేసాను ఇక్కడ. ధనియాల పౌడర్ కూడా వేసానండి. ఇంట్లో చేసుకున్నదైతే చాలా బాగుంటుంది టేస్ట్ అని. వేసి చక్కగా ఒక్కసారి ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గనివ్వాలి కూరని. ఎందుకంటే మనకి మసాలా అంతా కూడా ఈ బంగాళదుంపకి పట్టాలి కాబట్టి మగ్గిన తర్వాత లిటిల్ బిట్, ఎంతో వాటర్ కాదండి, జస్ట్ ఒక చిన్న గ్లాస్ మనకి గ్రేవీ రావడం గురించి ఇక్కడ వాటర్ అన్నది కొంచెం మగ్గిన తర్వాత చిన్న గ్లాస్ వాటర్ పెట్టుకుని మగ్గబెట్టేసుకోవడమే. వీలైతే కొంచెం కొత్తిమీర వేసుకోవడమేనండి. అసలు చపాతీ కాంబినేషన్ ఈ కర్రీ చాలా సింపుల్గా ఈజీగా ఏం చేయాలా అని ఆలోచించే బదులు జస్ట్ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చాలా సింపుల్గా ఈజీగా రెస్టారెంట్ స్టైల్ మనం పరోటా అలాగే విత్ మేతి ఆలు కర్రీ చేసేయచ్చండి. నేను ఇక్కడ జస్ట్ లిటిల్ బిట్ ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసాను జస్ట్ గ్రేవీ గురించి. కొంతమందికి ఫ్రై కావాలి అనుకుంటే ఇదే ఒక five to ten minutes water వేయకుండా బాయిల్ చేసేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు మాత్రం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మగ్గబెట్టేసుకోవడమేనండి ఫైవ్ టు టెన్ మినిట్స్. మంట మాత్రం లో ఫ్లేమ్లో ఉండాలి. ఈ లోపుల్లోకి రెడీ మనం చపాతీని అయితే మాత్రం రెడీ చేసేసుకోవచ్చు. అసలు నైట్ డిన్నర్కి అయితే మాత్రం కాంబినేషన్ విరగదీసేస్తుందండి. చికెన్ కూర కూడా ఇంత టేస్ట్ ఉండదేమో మనకి ముక్క తింటుంటే. ఇక్కడ నేను పెద్ద సైజే కోసేసాను ఆలుగడ్డని, ఎందుకంటే మనకి ఆలు అసలు కర్రీలో తింటూ ఉంటే ఆ టేస్ట్ మనం ఆల్రెడీ మగ్గబెట్టాం కాబట్టి ఆ పైన లేయర్ అంతా కూడా బాగా మగ్గి అసలు తింటుంటే ఆ గ్రేవీ అంతా ఆ చపాతీకి తింటుంటే చాలా టేస్ట్ అమాంతం వస్తుందండి. ఈ లోపలలోకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను కొంచెం బాగా మగ్గబెట్టేసానండి. నేను ఉల్లిపాయలు టమాటాలు కూడా తక్కువే వేసాను. పర్సన్స్ బట్టి మనం ఉల్లిపాయలు టమాటాలు అన్నవి యాడ్ చేసుకోవాలి. ఈ లోపలలోకి చపాతీని జస్ట్ అసలు అప్పటికప్పుడు కూడా చపాతీలు చాలా ఈజీగా తింటుంటే దూదిలాగా మెత్తగా పొంగుతాయండి చపాతీ. అది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. చక్కగా చపాతీలు రెడీ చేసేసుకుని కూర, అలాగే మేతి ఆలు కర్రీ, అలాగే పెరుగుతోటి అసలు తింటుంటే రెస్టారెంట్లో తిన్న ఫీలింగే వస్తుంది. వీడియోస్ కానీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. మరిన్ని వీడియోస్ గురించి నోటిఫికేషన్ ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా మీరు నోటిఫికేషన్ అన్నది ఆన్ చేసి పెట్టుకుంటే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అన్నది వచ్చేస్తుందండి. చక్కగా ఇలాగా చపాతీ, వేడి వేడి చపాతీ మేతి ఆలు కర్రీ తింటుంటే అసలు మనకి నాన్ వెజ్ కూడా అవసరం లేదు. వెజ్లోనే బోల్డ్ వెరైటీస్ ఉంటాయండి. నిజంగా మనం చేసుకోవాలి కానీ కాస్తంత ఓపిక ఉండి చేసుకోవాలి కానీ అసలు రెస్టారెంట్ కూడా సరిపోదు, అంత బాగుంటుంది కర్రీ అన్నది. వీడియోస్ నచ్చినట్టయితే తప్పకుండా చపాతీలో పెరుగు వేసుకుని ఆలుగడ్డ కర్రీ, అలాగే స్లైసెస్ కీరా, అలాగే ఉల్లిపాయతో తింటుంటే ఆహా అనాల్సిందే. వీడియో నచ్చినట్టయితే please like, share, don't forget subscribe. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Thank you so much.